రాష్ట్ర వ్యాప్తంగా 2022వ సంవత్సరంలో దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతోటి జీవించాలని, అలాగే ప్రభుత్వాలు అమలు జరుపుతున్నటువంటి ప్రజాకంటక విధానాలు ఏవైతే ఉన్నాయో, ప్రజలపై భారాలు మోపేటటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ వెనక్కి తీసుకోవాలని, వెనక్కి తీసుకోవటానికి కావలసినటువంటి ప్రజా ఉద్యమాలు మరింత పెద్ద ఎత్తున రావాలని నూతన సంవత్సరంలో సిపిఐగా ఆకాంక్షిస్తూ ఉన్నాం. గుంటూరులో ఈ నెల 28, 29, 30, 31 తేదీల్లో All India Trade Union Congress AITUC రాష్ట్ర మహాసభలు నిర్వహించబోతా ఉన్నాం. ఈ మహాసభల సందర్భంగా 29వ తేదీన లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వరకు భారీ ర్యాలీ, అనంతరం బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. ఆ బహిరంగ సభలో ఏఐటియుసి జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ అమర్జిత్ కౌర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ జి ఓబులేసు, అలాగే ఇంకా రాష్ట్ర జాతీయ నాయకులు అనేక మంది పాల్గొనబోతా ఉన్నారు. 3 రోజుల పాటు ప్రతినిధుల సభ నిర్వహించబోతా ఉన్నాం. దీంట్లో కేంద్ర ప్రభుత్వం కార్మికులకి, ఉద్యోగులకి పెనుశాపంగా చేసినటువంటి 40 లేబర్ కోడ్లని, లేబర్ చట్టాలని, కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా విభజించి దేశంలో ఉన్నటువంటి కార్మికుల్ని, ఉద్యోగుల్ని తీవ్రమైనటువంటి అసౌకర్యానికి గురి చేయడమే కాకుండా వాళ్ళ హక్కుల్ని కాలరాసే పద్ధతుల్లో వ్యవహరించిన దానికి నిరసనగా, అలాగే ఈ రాష్ట్రంలో కార్మికుల్ని, ఉద్యోగుల్ని గాలి కొదిలి ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయి ఉద్యోగ కార్మిక వ్యతిరేక విధానాలను అమలు జరిపేటటువంటి తీరుకి నిరసనగా గుంటూరులో జరిగేటటువంటి ఏఐటియుసి 17వ మహాసభలో పెద్ద ఎత్తున చర్చలు జరిపి, ఆ చర్చల సందర్భంగా మేము కొన్ని పోరాట కార్యక్రమానికి రూపకల్పన చేయబోతా ఉన్నాం. ఈ రోజున రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు అనేక వాగ్దానాలు చేశారు. రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి, మౌలిక సౌకర్యాల పరిస్థితి, అనేక అంశాలు పాదయాత్ర సందర్భంగా చెప్పుకురావడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చి 2.5 సంవత్సరాలు